Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో vinayaka chavithi pooja ఎలా చేసుకున్నాను అన్నది చూపిస్తాను, చూసేయండి. దానికంటే ముందు నా చేతులతో నేనే వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నాను. అది ఎలా చేశాను అన్నది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి, ఇక్కడ నాతో పాటు మా పాప కూడా కూర్చొని చేస్తుంది. సో మట్టిని మంచిగా పిసికి మెత్తగా కలిపి పెట్టుకుని రాళ్ళన్నీ తీసేసి ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసుకున్నా. మా పాప అయితే ఆల్రెడీ చేసేసింది చూడండి. ఇంకా రకరకాలుగా ఎలా చేయాలి ఏం చేయాలని చేస్తున్నాను. ముందైతే బేస్మెంట్గా చిన్న పీటలా పెట్టాను. తర్వాత మళ్ళీ అలా కాదని చెప్పి మళ్ళీ వేరేలా ఏదైనా మోడల్గా పెడదాము, ఇలా ఆకులా ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ ఆకులా చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ప్రతి దానికి సై అంటే సై అంటూ తయారవుతారు కదా. ఇదిగో చూడండి, మా పాప అయితే కింద అక్కడ రెడీ చేసుకుంటుంది, ఏంటేంటో చేసేసుకుంటుంది. ఇంకా నేనైతే ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇలా కిందన బేస్మెంట్ అయితే ఆకులా రెడీ చేస్తున్నాను అనమాట. ఆకుపైన స్వామివారిని కూర్చోబెట్టేటట్టు ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. అది కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా బిగ్ బాస్ చూసుకుంటూ ఇవన్నీ పనులు అయితే చేస్తున్నాను అనమాట. బిగ్ బాస్ అంటే మళ్ళీ తొమ్మిది గంటలకు అనుకుంటారేమో, కాదండి, నేను యూట్యూబ్లో పెట్టుకొని చూసుకుంటున్నాను. రాత్రి పన్నెండు తర్వాత బొమ్మ చేయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందు రోజు యాక్చువల్గా ఇక్కడ ఒక పెళ్ళి ఉండేది మాకు. ఆ పెళ్లి పనుల్లో చాలా బిజీగా తిరుగుతూ పన్నెండు గంటలకు అయితే బొమ్మ చేయడం రెడీ చేశాను. అయ్యేటప్పటికి మూడు అయ్యింది. ఇంకా పెడుతున్న కొద్దీ ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇలా రాలేదు, అలా రాలేదు అనుకుంటూ తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ చేశాను. ఇగోండి, మా పాప అయితే ఎలకను కూడా రెడీ చేసి పెట్టేసుకుంది. చక్కగా చిన్న బొమ్మనైతే రెడీ చేసుకుంది. ఇంకా నేను కూడాను అలా డైరెక్ట్గా ఆకు మీదే కాకుండా చిన్న పీటలా మళ్ళీ రెడీ చేసుకున్నాను. ఆ పైన అయితే ఇప్పుడు స్వామివారిని ఇలా రెడీ చేస్తున్నాను. ఎలా అనుకున్నానంటే ఒక కాలు కిందకి ఒక కాలు ఇలా ఫోల్డ్ చేసుకునేటట్టు పెట్టాలనుకున్నాను. సో అదేవిధంగా ఇలా అయితే పెడుతున్నాను. ముందుగా అయితే ఇలా చేయాలి అలా చేయాలని ఏం ప్లాన్ చేసుకోలేదు. చేస్తుండగా మనకి ఒక ఐడియా వస్తుంది కదా, అదే విధంగా చేయొచ్చు అనుకుంటున్నా. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడాను నేను దుబాయ్ వచ్చినప్పటి నుండి కూడా ఇలా మట్టితోనే స్వయంగా నేనే చేసుకొని వినాయక చవితి అనేది చేసుకుంటున్నాను. స్వామివారిని నేనే రెడీ రెడీ చేసుకుంటున్నా. సో ఈసారి కూడా అలానే చేసుకుంటున్నాను. ఇదిగోండి చూసారు కదా, కాలు చక్కగా వచ్చాయి కదా, ఒకటి కిందికి ఒకటి ఇలా పైకి ఇలా మడత మడత పెట్టుకొని కూర్చునేటట్టు చేసుకున్నా. బయట నుండి కొని తెచ్చుకునే బొమ్మ కన్నా మన చేతులతో మనం చేసుకుంటే ఆనందం ఇంకా చాలా ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, కాలు రెండు అయితే పెట్టేసుకున్నాను. అలానే పంచలా కూడా గీతలు అవి గీసేసుకుని ఇప్పుడైతే బొజ్జగణపైకి బొజ్జనైతే పెట్టాను అనమాట. కొంచెం పెద్ద బొజ్జనే పెట్టాను, ఎంతైనా బొజ్జగణపతికి బొజ్జే అందం కదా, సో అందుకని కొంచెం పెద్ద బొజ్జనైతే పెట్టాను.
ఇదిగో చూసారు కదా, హాఫ్ బాడీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి చేతులను పెడుతున్నాను. చేతులు కూడాను ఒకటి అభయహస్తం ఇలా ఆశీర్వదించేటట్టు, ఒకటి లడ్డు చేతిలో పట్టుకునేటట్టు పెట్టాలి అనుకుంటున్నాను. సో అదేవిధంగా అయితే ఇలా చేతులను కూడా అటాచ్ చేశాను. చూడండి, మనకి షోల్డర్స్, బొజ్జ, కాలు అన్నీ కూడాను న్యాచురల్గా కూర్చునే విధానంగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా తల పెట్టేసుకుంటే ఇంకా పూర్తిగా ఆకారం అన్నది వచ్చేస్తుంది. ఏ బొమ్మ చేయడం ఎలా ఉన్నా వినాయకుడి బొమ్మ చేయడం చాలా ఈజీ అనిపిస్తుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ ఈరోజు మాత్రం నాకు చాలా ట్రబుల్ అయ్యింది. ఏం లేదన్నా ఒక ఐదు ఆరు సార్లు పెట్టి తీసి పెట్టి తీసి పెట్టాను. అసలు వీడియో తీస్తూ చేస్తున్నాను కదా, ఒకసారి చేతులు లావు వచ్చేస్తున్నాయి, సన్నంగా వచ్చేస్తున్నాయి. కిందన నేను కాళ్ళు బొజ్జ ఏదైతే పెట్టానో దానికి తగ్గ సైజులో చేతులు కూడా ఉండాలి కదా. సో ఆ చేతులు అయితే రావడానికి చాలా టైం పట్టింది అనమాట. అలానే హెడ్ కూడాను, హెడ్ పెట్టుకొని ఈ బాల్ సైజు సరిపోతుందా ఈ బాడీకి, ఇంకొంచెం పెద్దది పెట్టాలా, ఇంకొంచెం చిన్నది పెట్టాలా అని పైన టాప్ ఏదైతే ఉందో హ్యాండ్స్, హెడ్, ఆ తొండం, అది మాత్రం నాకు చాలా టైం పట్టింది పెట్టడం తీయడం పెట్టడం తీయడం పెట్టడం తీయడం. ఇదిగో ఇప్పుడు ఇలా చూడండి, చూస్తుంటే వాలిపోయినట్టుగా ఉంది కదా. మళ్ళీ తర్వాత నేను అది చిన్నది స్లిప్ అయిందనమాట వీడియోలో, మధ్యలో ఒక స్టిక్ పెట్టి హెడ్ పెట్టాను. ముందంతా స్టిక్ పెట్టకుండా హెడ్ పెట్టేశాను. సో హెడ్ వాలిపోతూ ఉండేది. మళ్ళీ స్టిక్ పెట్టి హెడ్ పెట్టి మళ్ళీ చెవులు, తొండం అన్నీ పెట్టాను అనమాట. ఫైనల్గా అయితే వినాయకుడు చాలా బాగా వచ్చింది. చూస్తారు కదా, మీరే చూడండి. ఇదిగో చూస్తారు కదా, మొత్తానికైతే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. తలపాగా చుట్టాను, అలానే స్వామివారికి కళ్ళకి మిరియాలు పెట్టాను. కళ్ళు, ముక్కు, ఆ షేప్, ఫేస్ ఏదైతే ఉంటుందో అదే షేప్ కరెక్ట్గా ఉండాలి కదా, మనకి చూడగానే ముద్దుగా అనిపించాలి. సో దానికోసం నాకు చాలా టైం పట్టింది. ఇంకా నా దగ్గర ఉన్న ఇలాంటి డెకరేట్ ఐటమ్స్ అన్నీ పెట్టి స్వామివారిని అయితే ఇలా సింపుల్గా అలంకరించాను. అలానే వైట్ తిలకంతో ఇలాగ నామం పెట్టాను, చేతుల దగ్గర అలా పెట్టాను. ఇంకా కలర్స్ ఉన్నాయి కదా, కలర్స్ కూడా వేద్దాం అనుకున్నా, బట్ బొమ్మ ఆరలేదు కదా, మట్టి మట్టిగానే ఉంది కదా. ఈ కలర్ వేస్తుంటే కలరు మట్టి అయిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ కలర్స్ వేయకుండా స్వామివారికి కాళ్ళకి చేతులకి ఇలా పారాని ఇలా పెట్టాను. ఇంకా ఈ పూసల చైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చక్కగా కాళ్ళకి పట్టీల్లాగా, అలానే చేతికి కడియాల్లాను, కిరీటానికి స్వామి తలపాకకి, చెవులకి, తొండానికి అలంకరించేటప్పటికి స్వామివారిని చాలా అందంగా వచ్చేసారు. అలానే కిందన ఆకు వేశాను కదా, సో కలర్స్ వేస్తుంటే కలర్ సరిగ్గా అవ్వట్లేదు, అందుకని రంగులు వేసేసాను అనమాట. రంగులతో కిందన ఆకు అంతా కూడా అలా గ్రీన్గా చేసి అలానే స్వామివారి పైన కొద్దిగా చల్లాను అనమాట, కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని. అలానే పింక్, గ్రీన్ రకరకాల కలర్స్ వేసాను అనమాట, ఏ కలర్లో బాగుంటుంది అని. ఇంకా అన్ని కలర్లు మిక్స్ చేసి ఇలా వేసి ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఈ విధంగా రెడీ అయ్యింది. స్వామివారు ఎలా ఉన్నారు ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ బొమ్మ వచ్చేసి మా వాడు చేశాడనమాట, చైనీస్ గణపతిలా చేశాడు. ఇది మా వాడు తయారు చేసుకున్నాడు. ఇంకా రాత్రి రెండున్నర వరకు బొమ్మలన్నీ రెడీ చేసుకొని అంతా రెడీ అయ్యాక ఉదయం అయితే ఇదిగోండి స్వామివారిని మళ్ళీ పూజకి ఇలా అలంకరించి పెట్టుకున్నాను. ఇంకా పూజ చేసుకోలేదు, అన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. దీపారాధన చేసేసి పళ్ళు అన్నీ అలంకరించి పెట్టాను. అలానే కిందనైతే నిత్య దీపారాధన ఉదయాన్నే చేసేసాను. కానీ స్వామివారికి పదకొండు గంటల తర్వాత పూజ చేయాలన్నారు కాబట్టి పూజ అయితే చేయలేదు. ఇదిగోండి ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి ఆరది అంటాం కదా, ఆరది అనమాట. పాలు వరిపిండితో చేస్తారు. ఇంకెలా చేశాను ఏంటి అన్నది కూడా వీడియో అయితే తీయలేదు. చెప్పాను కదా పెళ్ళిళ్ళు ఉన్నాయి నాకు, పెళ్ళి ఫంక్షన్లు, సో ఫుల్ బిజీగా ఉన్నా అనమాట. ఇంకా అలానే మనం మనం పసుపుతో కూడా గణపతిని చేసుకొని ముందుగా అయితే పసుపు గణపతిని పూజ చేసుకోవాలి కదా. సో ఇక్కడైతే నేను ఇంకా పసుపు గణపతిని కూడా చేసుకొని పూజ చేసుకుంటున్నాను. ఆన్లైన్లో పెట్టేసుకొని ఆన్లైన్లో మొత్తం పూజ అంతా కూడా చేసేసుకున్నాను. లాస్ట్ కథ మాత్రం నేను చదువుకున్నాను అనమాట. ఇంకా ఆన్లైన్లో ఎందుకు పెట్టుకున్నామంటే ఆన్లైన్లో చక్కగా మనకి ఇరవై ఒక్క పత్రాలతో పూజ అన్ని మంత్రాలు అన్నీ నీట్గా ఉంటాయి కదా వాళ్ళు చెప్పేటట్టు. సో అందుకని అందులో పెట్టుకొని చేసేసుకున్నాను అనమాట. ముందుగా పసుపు గణపతిని, తర్వాత నేను తయారు చేసుకున్న మట్టి గణపతిని పెట్టి పూజ చేసుకున్నా. ఇంకా మా పాప చేసిన గణపతిని, మా బాబు చేసిన గణపతిని కూడా పూజలో పెట్టుకొని పూజనైతే చేసుకున్నాను అనమాట. చిన్నప్పటి నుండి వినాయక చవితికి మనం చదువుకునే పుస్తకాలు అవి పెట్టుకోవడం అలవాటు కదా. సో అదేవిధంగా మా బాబుది పాపది పుస్తకాలు కూడా ఇక్కడ పెట్టి పూజనైతే ఇగోండి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. ఇంకా మా గణపతి కూడాను చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నారు కదా. నార్మల్గా అయితే వినాయక చవితికి మేము పప్పు ఉండ్రాలు చేసుకుంటాం అనమాట. కానీ ఇప్పుడు నాకు అంత టైం లేదని చెప్పి సింపుల్గా ఇలా ఆరతి చేసేసాను. ఇదే ఆరతిలోని ఉండ్రాలు వేసుకొని చేసుకుంటాము. ఇంకా ఉండలు చుట్టడానికి అంత టైం సరిపోలేదు, అందుకని చెప్పి ఇలా నార్మల్గా సింపుల్గా రకరకాల ఫ్రూట్స్ పెట్టి స్వామివారికి అయితే vinayaka chavithi poojaను అయితే చేసేసుకున్నాను. మాకు పాల వెల్లి గట్ట ఏమీ లేదు. ఇంకా ఎన్ని రకాలైన పళ్ళు పెట్టుకొని ప్రసాదాలు నైవేద్యంగా చేసుకొని పెట్టుకోవడమే. ఇంకా స్వామికి ఎంతో ఇష్టమైన గరికతో పూజనైతే మంత్రాలు చదువుకుంటూ చేసుకున్నాను అనమాట. అష్టోత్తరాలన్నిటికీ గరికిని అలానే తులసి దళాలు మాత్రమే దొరికాయి నాకు. సో వాటితోనే ఆ పూజ అంతా కూడా చేసుకున్నాను అనమాట.
రకరకాల పువ్వులు, మామిడాకులు కూడా మా వారు తీసుకురాలేదు. ఇంకా ముందు రోజు కూడా మేము పెళ్ళికి వెళ్ళి వచ్చామన్నమాట. మళ్ళీ ఈ రోజు కూడా పెళ్ళికి వెళ్ళాలి. ఇంకా అందుకని స్వామివారికి దీపధూప నైవేద్యాలతో ఉన్నన్ని పూలు పళ్ళతో అయితే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. ఆన్లైన్లో పెట్టి చేస్తున్నాం కదా, ఇంకా పంతులు పక్కన ఉన్నట్టే ప్రతిదీ చెప్పినట్టుగానే ఉంటుంది కదా. సో అదే విధంగా మొత్తం పూజ అంతా కూడా చేసుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది. పూజ రాత్రి రెండు వరకు బొమ్మను చేసినా కూడా బొమ్మ లాస్ట్కి మంచిగా రెడీ అయ్యింది. మా ఫ్రెండ్స్ అంతా చూసిన వాళ్ళంతా నువ్వు చేసావంటే మేము నమ్మలేదు, బయట కొన్నావేమో అనుకున్నావు అన్నారు. ఇంకా ఈవినింగ్ కూడా దీపారాధన చేశాక స్వామివారిని కదిపేశాను అనమాట శనివారమే. ఇంకా ఆదివారం ఉదయం ఇలా ఇంట్లోనే బకెట్లో నీళ్లు మంచిగా బకెట్ మంచిగా క్లీన్ చేసి దాని నిండా నీళ్లు పట్టి స్వామివారిని అయితే నిమజ్జనం చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ నాన్ వెజ్ అది తినాలి అంటే స్వామివారిని ఇంట్లో పెట్టుకుంటే కుదరదు కదా అని చెప్పి ఇంకా శనివారం నైట్ దీపారాధన చేసేసిన తర్వాత, ఈవినింగ్ దీపారాధన చేసిన తర్వాత స్వామివారిని కదిపేసి ఆదివారం ఉదయాన్నే ఇలాగొండి ఇలా నీళ్ళలో అయితే నిమజ్జనం చేసేస్తున్నాను. ముందుగా అయితే పసుపు గణపతిని చేశాను, ఇప్పుడైతే వినాయకుడిని చేస్తున్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
సో చూసారు కదా, ముందుగా అయితే పసుపు గణపతిని, తర్వాత నేను చేసుకున్న గణపతిని, అలానే మా బాబు చేసిన గణపతిని, మా పాప గణపతిని అన్నిటినీ కూడా ఇలా నీళ్ళల్లో కలిపేశాను. నార్మల్ మంచి నీళ్ళలో కాకుండా నీటిలో చక్కగా మంచి పువ్వులు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి స్వామివారిని కలిపి అని నిమజ్జనం చేసేసాను. నిమజ్జనం తర్వాత కూడాను స్వామివారికి నైవేద్యం మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు వేసి హారతినైతే మళ్ళీ ఇచ్చానమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే నిమజ్జనం చేసేసాను. తర్వాత మట్టి అంతా కరిగిపోతుంది కదా, అది మొక్కల్లో అయితే వేసేసుకుంటా. సో పూజ అయిపోయాక స్వామి వాళ్ళని తీసేసాక మండపం అంతా కూడాను ఇలా ఖాళీగా అయిపోయింది. ఇంకా వెండి గణపతిని కూడాను ఇంకా మందిరంలో పెట్టేసుకుంటాను. నార్మల్గా అయితే త్రీ డేస్ పెట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఈ పెళ్లి వల్ల బయటకు వెళ్ళడం వల్ల స్వామివారికి టైంకి దీపారాధన అది చేయలేనని ఇంక ఇలా ఒక్కరోజే ఉంచి ఇలా నిమజ్జనం అయితే చేసేసుకున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి సో ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. నేను బొమ్మ ఎలా చేశాను, పూజ ఎలా చేశాను అన్నది కూడాను కామెంట్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నేను గణపతిని అయితే చేశాను కానీ ఎలుకనైతే చేసుకోలేదు, మర్చిపోయాను. సో మా పాప చేసింది కదా అని ఇంకా.